హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Ranganayakamma గారు రచించిన పేకమేడలు PART 7. లేదు, నా కోసం ఏదైనా తెచ్చి ఇవ్వగలిగే నువ్వు ఉన్నావని నాకు తెలుసు. కానీ ఆ ప్రేమని నేను అన్నిటికీ వినియోగించను. భాను, నీతో మాట్లాడటం భయంగా ఉంది. నా ఊహకి అందకుండా పోతున్నావు. భాను నవ్వింది. ఒక కొత్త విషయం వింటావా? ఈ మధ్య ఒక రచయిత్రి ఎక్కువగా కథలు రాస్తోంది. నీకు తెలిసే ఉంటుంది ఆవిడ రచనలన్నీ ఊహలు, పాత్రలన్నీ దేవతలు, కథావస్తువులన్నీ దాంపత్య బంధాలు, అన్నీ సుఖాంతాలు. ఆవిడ రచన ఏదైనా తీసుకో, స్త్రీ పురుషుల మధ్య ప్రేమలు, మమతలు, అనురాగాలు, అభిమానాలు జీవనదుల్లా ప్రవహిస్తూ ఉంటాయి. భార్య కాలికి ముళ్ళు గుచ్చుకుంటే భర్త మూర్ఛపోతాడు. భర్తకి తలనొప్పి వస్తే భార్య స్పృహ తప్పుతుంది. వాళ్ళు రాత్రింబవళ్ళు విహరించేది స్వర్గసీమల్లోనే, పవళించేది పూల పరుపులపైనే. వాస్తవికతను మరుగుపరిచే అటువంటి రచనలు చేయటం కానీ చదవటం కానీ ఆరోగ్యప్రదం కాదు. నాకు ఆమె రచనల మీద ఏమాత్రం నమ్మకం లేదు. అయినా ఆలోచించాను, నా ఊహలే పొరపాటు కాకూడదా? భార్యాభర్తల్లో అనురాగ భావమే కరువైందా అనుకున్నాను. అందుకే ఆవిడకు ఉత్తరం రాశాను. మీ రచనలు నేను చాలా చదివాను. ఎందులో చూసినా అపారమైన అనురాగం, అంతులేని సంతోషం ఉంటాయి. ఇవి మీరు వాస్తవికతను ఆధారం చేసుకునే రాస్తున్నారా, లేక కేవలం దాంపత్య జీవితాలను ఊహించి చిత్రిస్తున్నారా? మీ రచనల్లోని అందాలన్నీ మీరు అనుభవిస్తున్నారా, లేక అలా అనుభవిస్తున్న జంటలను చూస్తున్నారా? దయచేసి మనస్ఫూర్తిగా జవాబు ఇవ్వండి అని అడిగాను. జవాబు వచ్చింది. అది చూస్తే నాకు నవ్వు వచ్చింది. నేను చాలా వరకు ఊహలనే ఆధారం చేసుకొని రాస్తున్నాను. కొంతవరకు చుట్టూ ఉన్న సంసారాలను చూస్తున్నాను. ఎక్కడా నా ఊహలకు వ్యతిరేకమైన వాస్తవికత కనిపించలేదు. ఈనాటి మనుషులంతా అతి సున్నితమైన వారు. వారి ప్రవర్తనలో ఎన్నడూ కాఠిన్యం గోచరించదు. ఏది ఏమైనా నా రచనలలో అందాలని నేను అనుభవించి మాత్రం రాయటం లేదు. ఇంకా నేను అవివాహితను అని రాసింది. ఆ జవాబు నాకు ఎంతో హాయినిచ్చింది. నాకు ఆమె మీద జాలి కూడా వేసింది. తిరిగి ఉత్తరం రాశాను. అనుభవం లేని రచయిత్రి చెల్లి, జీవితంలో అడుగుపెట్టని నీకు నా జీవితానుభవాన్ని ఒక సోదరిగా, శ్రేయోభిలాషిగా బోధపరచాలని నా కోరిక. ఇక నుంచి అయినా కళ్ళు తెరిచి ఊహాలోకాలు విడిచి వాస్తవ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
వాస్తవికతను మరుగుపరిచే నీ రచనలతో ఇంకా జీవితంలో అడుగుపెట్టని అమాయకుల్ని భ్రమ పెట్టకు. భవిష్యత్తులో వారి ఊహలు దెబ్బతిన్నప్పుడు ఎటువంటి సంజాయిషీ ఇచ్చుకోలేవు. నీ ఊహలు ఊహలేనని, నీ కలలు కల్లలని, నీ ఆశలు నిరాశలని, నువ్వు ఒట్టి అబద్ధమని తెలుసుకున్న నాడు నీ వేదన వర్ణనాతీతం సుమా. జీవితంలో పరాజితనైన నేను చెప్పే ఈ మాటలు ఒకనాడు నీకు గుర్తు వస్తాయి. వాటి అవసరమూ వస్తుంది. కారణం నువ్వు స్త్రీవి. రచయిత్రిగా పవిత్రమైన స్థానంలో ఉన్న నీపై బరువైన బాధ్యత ఉంది. ఎన్నడూ వాస్తవికతను దాచకు. పాఠకులకు భ్రమలు కల్పించకు. ఈనాటి నుంచి నువ్వు నిజాలు తెలుసుకుని ఉంటే రేపు ఎదుర్కొనే పరిస్థితులు నిన్ను ఏమీ చెయ్యలేవు. ఇది అనుభవపూరితమైన సలహా సోదరి అని రాశాను అంది. భాను, మనం అనుభవించనివన్నీ అనుభవాలు అనుకోవటం పొరపాటు. సంసార జీవితంలో సౌఖ్యమే లోపించిన నాడు వివాహాలే జరగవు. మనం అనగా ఎంత? మనం చూసిన లోకమెంత? భానుమతి ఇంటి పక్కనే సరోజాదేవి కాపురం చేస్తోంది. ఆమె సంసారం సుఖంగానే ఉంది అన్నాను. భాను మాట్లాడలేదు, నవ్వింది. అది సరేగాని స్నానం చెయ్యాలి భాను, తుండు తెచ్చిపెట్టు, తర్వాత మాట్లాడుకోవచ్చు అంటూ లేచాను. స్నానం చేసి వచ్చేసరికి బావ వచ్చాడు. చూస్తూనే పలకరించాను, బాగున్నారా అని. ఊ అనేసి విసురుగా వెళ్ళిపోయాడు. నాకు చాలా సిగ్గు వేసింది. బాత్రూంలోంచి తువ్వాలు కోసం కేక పెట్టాడు. భాను తొందరలో నా దగ్గర తువ్వాలు తీసుకువెళ్ళి అందించింది. అందుకుంటూనే దాన్ని విసిరికొట్టాడు. తడిగుడ్డ పడేస్తే ఎలా తుడుచుకుంటానని నీ గర్వం, అడ్డమైన వెధవలు చేరి సిగ్గులేని వెధవలు అన్నాడు. నేను నిర్ఘాంతపోయాను. సిగ్గుతో చితికిపోయాను. అభిమానంతో కుంచించుకుపోయాను. అతడు సూటిగా నన్నే తిడుతున్నాడు. నేను ఇంకా అతని గుమ్మంలో నిలబడి ఉన్నానంటే సిగ్గులేని వాణ్ణి కాను. గబగబా బట్టలు వేసుకున్నాను. అతని గది ముందుకు వెళ్ళి, క్షమించండి బావగారు, ఇన్నాళ్ళు నా రాకపోకలతో మిమ్మల్ని కష్టపెట్టాను. అయినా ఎదుటి వ్యక్తి చేత అవమానింపబడాల్సినంత నీచమైన వాణ్ణి కాదు. వెళ్తాను అని వీధి గుమ్మం కేసి నడిచాను. అన్నయ్య అంటూ భాను దిగులుగా చూస్తోంది. మరేమీ అనుకోకు చెల్లి, వెడతాను అనేసి బయటపడ్డాను. రోడ్డు మీద నడుస్తుంటే ఏడుపు ముంచుకొచ్చింది. భానుకి ఏ సహాయమూ చెయ్యలేకపోగా కంటి చూపుకి కూడా దూరమవుతున్నాను. భాను ఏడుస్తుంది, నాకు తెలుసు. నేనేం చేయను? భాను భర్త వాళ్ల పెళ్లినాడు నేను విడిదికి పరిగెత్తుకు వెళ్ళి చూసి వచ్చిన రాజశేఖరం ఏమి చూసి అంత మురిసిపోయాను? ఈ కళ్ళతో చూసి తెలుసుకోగలిగిన సంగతులు అతి స్వల్పం కాదా?
వారం దాటింది. నా మనసు ఏమీ బాగుండలేదు. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టటం లేదు. ఏమీ తినబుద్ధి కావటం లేదు. అస్తమానం భాను జ్ఞాపకం వస్తోంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆ రోజు రాత్రి నిద్ర పట్టేసరికి ఏదో పీడకల వచ్చింది. భాను పగలబడి నవ్వుతోంది. తుళ్ళిపడి లేచాను. ఏదో భయం ముంచుకొచ్చింది. భాను ఏడుస్తుందేమో ఈ అర్ధరాత్రి ఒక్కతి. చాలాసేపు చీకట్లో ఆలోచిస్తూ కూర్చున్నాను. ఒక్కసారి వెళ్ళి వద్దామా అనిపించింది. అంత అర్ధరాత్రి వెళితే అతనేమంటాడో అని జడిశాను. కానీ అప్పుడే తెగించి వెళ్ళి ఉంటే భాను బతికేది. నా భానుని చేతులారా జార విడిచాను. భగవంతుడా, నా భాను నన్ను విడిచి వెళ్ళిపోయింది. తల్లిలేని ఈ పసివాణ్ణి నేనేం చెయ్యను? భాను శాశ్వతంగా దుఃఖం నుంచి విముక్తి చెందింది. అనంతసాగర గర్భంలో నిత్యనూతన ప్రవాహంలో ఎగిరిపడే కెరటాలలో ఎక్కడెక్కడో జీవాలు విడిచి సర్వం మరిచి వెళ్ళిపోతోంది. అయ్యో చెల్లి! భాను కొడుకుని పిన్ని చేతులకు ఎలా అప్పగించానో నాకు తెలీదు. పిన్ని స్పృహ తప్పి పడిపోయింది. ఒక్కసారి ఇల్లంతా శోక సముద్రంలో మునిగిపోయింది. అమ్మా భాను, నిన్ను పెంచి పెద్ద చేసిన అమ్మ చచ్చిపోయిందనుకున్నావా? తల్లి, గర్భశోకం ఎరగని అమ్మకి ఆరని చిచ్చు పెట్టావా తల్లి? నీ కష్టం నాకు చెప్తే నిన్ను కడుపులో పెట్టుకోనా అమ్మా? నీ పసికందుని నాకు అప్పగించి వెళ్ళిపోయావా తల్లి? భాను, నిన్ను నేనెలా మర్చిపోనమ్మా? ఏ కెరటాలలో కలిసిపోయావు తల్లి అంటూ పిన్ని స్పృహ రాగానే నేల మీద దొర్లి దొర్లి ఏడవటం ప్రారంభించింది. ఆ దుఃఖంలో నన్ను కూడా తిట్టిపోసింది. భాను సంసార విషయం నేను ఎప్పుడూ తనకు చెప్పలేదని, మాట మాత్రమైనా చెప్పి ఉంటే ఈ అఘాయిత్యం జరిగేది కాదని బావురుమంది. అదీ నిజమే. ఎన్నడైనా పిన్నికి చెప్పి ఉంటే ఇలా జరిగేది కాదేమో. ఇప్పుడు చెయ్యగలిగిందేముంది? చీకటి పడింది. ఎవరూ లేచి దీపం పెట్టలేదు. ఇల్లు శ్మశానమైంది. ఆ ఇంటిలో భాను ఒక్కతే లేదు. పిన్ని మళ్ళీ పెద్ద పెట్టున ఏడుస్తోంది. కళ్ళు తుడుచుకుని నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. నా చేతులు పట్టుకుని ఏడవటం మొదలుపెట్టింది. నేను తమాయించుకోలేక ఏడ్చాను. బాబూ కేశవ్, భాను బతికి ఉందంటావా? పిన్ని, నన్ను క్షమించు పిన్ని. భాను ఇంత పని చేస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడూ ఇలా చెయ్యనని కూడా చెప్పింది. నాకు ఉద్యోగం రాగానే భానుని వేరే తీసుకెళదామని అనుకున్నాను. ఇంతలోనే భాను కొడుకు అక్కడికి వచ్చాడు. వాణ్ణి కౌగిలించుకుని గొల్లుమంది పిన్ని. పిన్ని, బాబు గురించి నువ్వు బెంగ పెట్టుకోవద్దు. వాడి భారమంతా నాది. వాణ్ణి నేను పెంచి పెద్ద చేస్తాను. కావలసినంత చదువు చెప్పిస్తాను. తల్లి తండ్రి లేని లోటు తీరుస్తాను. నన్ను నమ్ము పిన్ని. నీకు తెలియదు నాయనా, నీ చేతుల్లో ఏముంది? నా బిడ్డ నాకు భారం కాదు. నేను రాలిపోయే వరకు వీణ్ణి నా కడుపులోనే పెట్టుకుంటాను అంటూ పెద్దగా ఏడ్చింది. పిన్ని భయం నాకు అర్థమైంది. నిజమే, ఆ భావం ఎవరికైనా కలుగుతుంది. కానీ భాను కొడుకుని భానులాగే ప్రేమించే వ్యక్తి లేకపోలేదు. ఆమె సుశీల. సుశీల నా భార్య అయితే బాబు విషయంలో ఏ భయమూ అవసరం లేదు. పిన్ని, అవసరం కాబట్టే నీకు చెబుతున్నాను. నేను సుశీలనే పెళ్లి చేసుకుంటాను. ఈ నిర్ణయానికి తిరుగులేదు. సుశీల మీద నీకు నమ్మకం ఉందా చెప్పు పిన్ని. బాబూ కేశవ్. పిన్ని కళ్ళెత్తి ఆశ్చర్యంగా చూసింది. సుశీల, భాను కబురు విని అది ఎంత ఏడుస్తోందో నాకు తెలుసు బాబు. భాను కొత్తగా కాపురానికి వెళ్ళిన నాడు బావురుమని ఏడ్చింది. అన్నం తినటం మానేసింది. దాని చేతుల్లో బాబు పెరిగితే నాకు దిగులు లేదు. అయినా ఈ పసివాడికి ఈ పాటలెందుకు రావాలి భగవంతుడా అంటూ పిన్ని ఏడుస్తూనే ఉంది. నా మనసు ఒక రకంగా శాంతించింది. లేచి బయటికి నడిచాను. చీకట్లో మెట్టు ఎక్కి వస్తూ సుశీల తారసపడింది. సుశీల అన్నాను అప్రయత్నంగా. సుశీల నిలబడిపోయింది. భాను నీకు కూడా ఉత్తరం రాసింది. జేబులో కాగితాలు తడిమి చిన్ని కాగితం తీసి ఇచ్చాను. భాను నిజంగా చచ్చిపోయిందా? సుశీల గొంతు భారంగా ఉంది. నాకు కూడా ఎప్పుడూ ఏమీ చెప్పలేదు తలదించుకుంది. అది మన దురదృష్టం. చచ్చిపోయిందని అనుకోవద్దు. భాను ఎక్కడో సుఖంగా ఉంది అన్నాను కళ్ళు తుడుచుకుంటూ. నువ్వు ఉండి కూడా ఇంత పని జరగనిచ్చావు. నిజమే సుశీల, నేను భాను దగ్గర ప్రమాణం తీసుకోవలసింది. అంత దూరం ఆలోచించలేకపోయాను. నన్ను క్షమించు. నువ్వు చేయవలసింది ముఖ్యమైంది మరొకటి ఉంది. ఈ నిమిషం నుంచి ఉదయుడు నీ కొడుకు. ఆ బాధ్యత మన ఇద్దరి మీద ఉంది. బావా విస్తుపోయినట్టు సుశీల కంఠం ధ్వనించింది. తల ఎత్తింది. నిజమే సుశీల, నువ్వు లోపలికి వెళ్ళు, పిన్నిని ఓదార్చు. నేను చరచరా మెట్లు దిగి చీకట్లో సపోటా చెట్టు కిందకి వెళ్ళి కూర్చున్నాను. భానుతో ఆడుకున్న ఆ బండరాయి అలాగే ఉంది. లేచి వెళ్ళి ఆ రాయిని చేతితో నిమిరాను. భాను చచ్చిపోయింది అన్నాను. వంగి ఉన్న సపోటా కొమ్మను చేతితో తడిమి, భాను నీకు తెలుసు కదూ, రాత్రే చచ్చిపోయింది అన్నాను.
నూతిగట్టు మీద కూర్చుని, నువ్వు భానుని ఎరుగుదువు కదూ, ఇప్పుడు లేదు, సముద్రంలో పడి చచ్చిపోయింది అన్నాను. నాకేమిటో కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ప్రతి మొక్కకి, ప్రతి రాయికి, ప్రతి జీవికి భాను చచ్చిపోయిందని చెప్పాలనిపిస్తోంది. నాకు ఏడుపు రావటం లేదు. మనసు బండబారిపోయింది. ఒకవేళ నాకు మతి చలిస్తోందేమో, పిచ్చి ఎక్కుతోందేమో, లేకపోతే ఏడుపెందుకు రాదు? చాలాసేపు ఆ రాయి మీద కూర్చున్నాను. భాను ఉత్తరం ఇంకా చదవలేదు. అంతవరకు చదవటానికి మనస్కరించలేదు. అవకాశమూ చిక్కలేదు. భాను కిందటి రాత్రి బతికి ఉంది. ఇంకా చచ్చిపోయి 24 గంటలు కాలేదు. అసలేం రాసింది? లోపలికి వెళ్ళి వసారాలో ఒక మూల కూర్చుని ఉత్తరాలు తీశాను. అన్నయ్య, అనుకోకుండా నీకు ఈ ఉత్తరం రాయవలసి వచ్చింది. నే చేస్తున్న పనికి నువ్వు ఎంత ఏడుస్తావో నాకు తెలుసు, ఊహించగలను. కానీ ఇది నాకు తప్పలేదు. ఇటువంటి దుర్దినం ఎన్నడూ రాకూడదని, ఎంత దుఃఖాన్నైనా భరించి ప్రాణాలతో ఉండాలని, నా బాబుని ఈ చేతులతో పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యాలని అనుకున్నాను. ఎన్నోసార్లు అఘాయిత్యాలకు పాల్పడుతున్న మనస్సుని మందలించుకున్నాను. ఆవేశపడుతున్న హృదయాన్ని హెచ్చరించుకున్నాను. కానీ అన్నయ్య, నేను కోరుకున్నది జీవించటం కానీ నటించటం కాదు. ఏ క్షణము శాంతి లేని ఈ మనసుని, ఏ నిమిషము సుఖం లేని ఈ తనువుని ఎన్ని రోజులు, ఎన్ని వారాలు, ఎన్ని సంవత్సరాలు మభ్యపెట్టను? వీసమెత్తు విలువలేని ఈ శరీరాన్ని ఎవరి కోసం బ్రతికించుకోను? ఈ ఇంట్లో జీవిస్తున్న ఇద్దరు వ్యక్తులు ఒకళ్ళకి ఒకళ్ళు ఏమీ కారు. బంధువులు కారు, స్నేహితులు కారు, కనీసం పరిచయస్తులు కారు, తోటి ప్రయాణికులు కారు. శత్రువులు ఒకరిని ఒకరు ద్వేషించుకునే, ఒకరిని ఒకరు అసహ్యించుకునే, ఒకరి ఉనికిని ఒకరు దూరం చేసుకునే దౌర్భాగ్యులు. కళ్యాణ వేదిక అనబడిన ఆ బలిపీఠం ఎక్కకముందు ఒకరికి ఒకరు ఎంత దూరమో ఇప్పుడు దానికి 1000 రెట్లు. ఆనాటి మత్తుని, ఆనాటి కోరికలని, ఆనాటి ఊహలని సర్వాన్ని పోగొట్టుకుని బ్రతుకు కోసమే బ్రతుకుతున్న దురదృష్టవంతురాలు. ఇద్దరు వ్యక్తుల్ని, రెండు శరీరాల్ని కలపాల్సిన మానసిక బంధం తెగిపోయింది. ఇక ఈ ఇద్దరు ఒకరికి ఒకరు ఏమీ కారు. రెండు పాషాణాలు ఒకే చోట మసిలితే వాటికి ఘర్షణ తప్పదు. సుడిగుండాలలో చిక్కుపడిన ఈ సంసార నావ తల్లక్రిందులు కాక మానదు. ఒకసారి నువ్వు అన్నావు, ఇక నీ కొడుకే నీకు ఆశాజ్యోతి భాను అని. కానీ అది నేను సహించలేకపోయాను. నా ఉద్దేశం చెప్పాలనిపించినా చెప్పలేకపోయాను. ఇంకా నాకు బావ మీద ఆశ ఉంది అన్నయ్య అంటే నువ్వు నవ్వుకుంటావని సిగ్గుపడ్డాను. నిజానికి బావని నేను ఎంత ద్వేషించినా, ఎంత విమర్శించినా నాలో ఎక్కడో ఎందుకో ఒక ఆశారేఖ.
లీలగా మెరుస్తూ ఉండేది. ఒకనాటికి ఆయనలో పరివర్తన కలుగుతుంది. తనకు భార్య ఉందని, కొడుకు ఉన్నాడని గుర్తు వస్తుంది. ఆ సుదినం తప్పక వస్తుంది అని. నిజానికి దారి తప్పి నడిచేది ఎవరైనా కానీ కొన్నాళ్లకి దారి తెలుసుకుంటారు. మనిషికి చేసిన తప్పులు తెలుసుకోకుండానే ఎప్పుడూ జీవితం ముగిసిపోదు అనుకునేదాన్ని. నా ఓర్పు నశించే వరకు ఆయనలో మార్పు లేదు. కానీ తప్పక వస్తుంది ఒకనాటికి, నేను అనుభవించకుండా పోయేటప్పటికి. ఈ జీవితంలో నేను సరిదిద్దుకోలేని పెద్ద పొరపాటు ఉంది. భర్త దుష్టుడైనా, ఎటువంటి వాడైనా భార్య ఆ వ్యక్తినే ప్రేమించి గౌరవించాలని, అతని అడుగుజాడల్లోనే నడవాలని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కానీ శాస్త్రాల ఘోష నేను వినను. నా ఘోష శాస్త్రాలు అసలే వినవు. నేను నా భర్తని ప్రేమించలేకపోవటం, ఆయన కోసమే నా సర్వస్వం అర్పిస్తూ బ్రతకలేకపోవటం మహా అపరాధమే. ఆ శాస్త్రాలే చదువుకున్న యమధర్మరాజు నన్ను నిలవేస్తాడు కాబోలు. అత్తయ్య పోలికలు నాకు అన్ని విధాలా వచ్చాయి. తృప్తిలేని ఈ బ్రతుకు ఇక నేను సాగించలేను. దానివల్ల నా కొడుకుని ఉత్తముడిగా పెంచాలనే నా లక్ష్యం కూడా దెబ్బతినవచ్చు. నా ఏకైక లక్ష్యం దెబ్బతిన్న నాడు నేను నిరర్ధకం కాదా? సంతోషమే కరువైన ఈ ఇంటిలో అనురాగం తెలియని తల్లిదండ్రుల మధ్య పెరిగే కొడుకు ఎంత సున్నితమైన వాడు అవుతాడు? ప్రయోజకుడు ఎలా కాగలడు? అందుకే నా బాబు మరొక చోట శాంతి నిలయంలో, ప్రేమ సదనంలో పెరుగుతాడు. నేను తప్పుకుంటాను. ఇదే నా లక్ష్యమైతే నేను చావనవసరం లేదంటావా? అది నా మీద నీకు ఉన్న అపారమైన అనురాగం. అంతే. ఒక ఆడది తెగించి ఒంటరిగా జీవించే తాహతుకి మన సమాజం ఎదగలేదు. మనం అంత పురోగమించలేదు. అయినా సమాజపు స్థాయి నాకు ఎప్పుడూ అవసరం లేదు. నేను ఎప్పుడైనా ఇదే చేస్తాను. ఇది ఆవేశమే అయితే ఇదే నాకు విముక్తినిస్తుంది. బ్రతికి ఉంటే నాకు అంతులేని ప్రేమ కావాలి. ఒకరిలో ఒకరు ఐక్యమైపోయే, ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ధారపోయగలిగే, ఒకరి కోసమే ఒకరు జీవించి ఉండే ప్రేమవాహిని ప్రవహించాలి. అదే నిజమైన జీవితం. ప్రాణాలతో ఉంటే నాకు అదే జీవితం కావాలి. పరిస్థితులు ప్రతికూలిస్తే సహించగలిగే ఓర్పు నాకు లేదు. మొదటి నుంచి నాలో లోపం అదే. భగవంతుడు నన్ను సహనం లేని స్త్రీ కావాలని శపించాడు. మరి ఆ భగవంతుడు పురుషుడే కదా! ఒక స్త్రీ కోసం ఏ పురుషుడు మాత్రం ప్రేమదానం చేస్తాడు? చూడు అన్నయ్య, నా బాబు తండ్రి ఆదరణే తెలియని నా కొడుకు తల్లిని కూడా కరువు చేసుకుంటున్నానని తెలియక అమాయకంగా నిద్రపోతున్నాడు. వాడు ఇక జీవితంలో అమ్మని చూడడు కదూ? నేను వెళ్ళిపోయాక వాడు లేచి ఏడిస్తే, వాళ్ళ నాన్నగారికి నిద్రాభంగమై చిరాకుపడి కొడితే, గది బయటపడేసి తలుపులు మూసుకుంటే, ఆ చీకటిలో వాడు అమ్మా అమ్మా అని భయంతో విలపిస్తూ ఉంటే, దేవుడా, మాతృహృదయాన్ని ఇంత నిర్దయగా సృష్టిస్తావా? తల్లి కడుపు నిండా కాఠిన్యం నింపుతావా? నా బాబుని నువ్వు బుజ్జగిస్తావా? నా కళ్ళు చెరువులవుతున్నాయి. అక్షరాలు చెరిగిపోతున్నాయి. అన్నయ్య, ఫర్వాలేదు కదూ? ఈ సంగతి తెలియగానే నువ్వు వస్తావు. బాబుని తీసుకెళతావు. అమ్మకి అప్పగిస్తావు. కానీ కేశవ్, ఈ బాధ్యత అమ్మది కాదు, నీది. నా బిడ్డని నీకు ఇస్తున్నాను. నా హృదయాన్ని, నా శరీరంలో శరీరాన్ని, నా కొడుకుని, నా ఉదయుణ్ణి నీకు ఇచ్చివేస్తున్నాను. నువ్వు వాడికి తల్లివి, తండ్రివి, దేవుడివి, సర్వస్వానివి. నా ఈ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చెయ్యవు కదూ? బాబు చదువు విషయంలో నా కోరిక ఒకటి. వాడిని డాక్టరే చదివించు, విదేశాలకు పంపించు. అది నా కాంక్ష. కానీ బాబు డాక్టర్ కావటానికి విముఖత చూపిస్తే ఎన్నడూ ఒత్తిడి చెయ్యకు. వాడి ఇష్టప్రకారం వాడు వాంఛించే, అభిమానించే విద్య నేర్పించు. వాడికి బట్టలు కుట్టాలని కోరిక ఉంటే టైలర్ కాని, వాడికి కుండలు చేయాలనే కోరిక ఉంటే కుమ్మరి కాని, తప్పులేదు. కానీ వాడు ఆ విద్యలో నేర్పరి కావాలి. అది ముఖ్యం. తరువాత నీ పెళ్లి విషయం. నువ్వు సుశీలని పెళ్లి చేసుకో. అనుక్షణము నిన్నే ధ్యానించే ఒక వ్యక్తి ఉంటుందంటే అది నీ భాగ్యం కాదు? పెదనాన్న మూర్ఖత్వం నాకు తెలియంది కాదు. అందుకే నీకు ఇంతగా బోధపరుస్తున్నాను. జీవిత లక్ష్యం డబ్బు సంపాదించటమే కాదని, పరస్పరం కాంక్షించే రెండు హృదయాలను కలపటంలో పుణ్యం, విడదీయటంలో పాపం కలుగుతాయని ఏనాటికైనా పెదనాన్నకు తెలిస్తే ఎంత బాగుణ్ణు. అయినా నువ్వు పురుషుడివి, స్వతంత్రుడివి, ఆలోచించు. తల్లిదండ్రులకు బిడ్డలు విధేయులై ఉండాలి, నిజమే. కానీ అది తమ జీవితాలను బలిపెడుతున్నప్పుడు కాదు, పెద్దలైన స్వార్థాలకు దాసులైనప్పుడు కాదు. సుశీలతో నీవు, నీతో సుశీల జీవితాలను పరిపూర్ణంగా తీర్చిదిద్దుకోగలరు. మీ వంటి తల్లిదండ్రులు నా ఉదయ్ అదృష్టవంతుడు. నా కళ్ళు చెమర్చుతున్నాయి. వాడు ఇంకా నిద్రపోతున్నాడు. పక్కలో నేను ఉన్నాననుకుని ప్రశాంతంగా. నా చెయ్యి వణుకుతోంది.
కలం సాగటం లేదు. ఇక ముగించనా? నేను ఈ జీవితం నుంచి, దుఃఖం నుంచి, కన్నీళ్ల నుంచి, అశాంతి నుంచి, ఆలోచనల నుంచి, ఆవేదన నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. పారిపోతున్నాను. ఇది ఎంత సుదినం అన్నయ్య! నాకు పగలబడి నవ్వాలనిపిస్తోంది. విరగబడి నవ్వాలనిపిస్తోంది. నేను జీవితంలో ఓడిపోయాను. ఇది పరాజయం. ప్రతి ఆడది ఒక భానుమతి కాకపోవచ్చు. అయినా ఈనాటి సమాజంలో వేలాది భానుమతులు ఉన్నారు. మన సాంఘిక వ్యవస్థలో తీవ్రమైన మార్పులు వస్తున్న దశ ఇది. ఈ పరిణామ క్రమంలో ఒకవైపు మరో పురోగమనం, మరొక వైపు తిరోగమనం. మేల్కొంటున్న స్త్రీజాతి చైతన్యం కరుడుగట్టిన సమాజంతో ఢీకొంటున్నది. తరతరాలుగా స్థిరపడి ఉన్న పురుషుడి ఆధిక్యత కింద స్త్రీ చైతన్యం నుగ్గు నుగ్గు అవుతున్నది. అయినా ఈ తిరుగుబాటు నీకోసం, నా కోసం ఆగదు. ఇది ఉపద్రవమైన వరద వంటిది. దానికి ఎదురీదటానికి ప్రయత్నించిన పురుషుడు కొట్టుకుపోతాడు. ఆ రోజు కోసమే కొంతమంది భానుమతులు బలి కావాలి. తర్వాత నా బాబుకేదో పిచ్చి పిచ్చిగా ఒక ఉత్తరం రాశాను. అది జాగ్రత్తగా దాచి ఉంచి నా బాబు పెరిగి పెద్దవాడై స్వయంగా దాన్ని అర్థం చేసుకోగలిగే శక్తి వచ్చినప్పుడు ఇస్తావు కదూ! మరి నేను వెళ్తాను. బాబు నిద్రలేస్తే ఏమీ చెయ్యలేను. శాశ్వతంగా నిన్ను, నా బాబుని, నా సర్వస్వాన్ని కోల్పోతున్న దౌర్భాగ్యపు చెల్లి భాను. భానుమతి ఉత్తరం ఒడిలో పెట్టుకుని మోకాళ్లలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడ్చాను. నా మనసు హెచ్చరిస్తోంది. భాను కోరిక కోరిక కాదు, శాసనం. మీరటానికి వీలులేదు. భాను నాకన్నా చిన్నది. నాతో కలిసి చదివింది, ఆడింది, పాడింది. నేను నేనులాగే ఉన్నాను. భాను ఇల్లాలైంది, భార్య అయింది, తల్లి అయింది. చివరికి అంతం కూడా అయింది. నాకు జీవితంలో ఏ వైవిధ్యమూ లేదు. భాను సుఖించింది, దుఃఖించింది, సంతోషించింది, విచారించింది, అనుభవించింది, విరక్తి చెందింది, సమస్తం వాంఛించింది, సర్వం కోల్పోయింది. నేను బ్రతికి ఉన్నాను. భాను చచ్చిపోయింది. అలా ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలీదు. పెద్దక్కయ్య వెదుక్కుంటూ వచ్చింది. భాను కొడుకు అన్నం తిననని ఏడుస్తున్నాడు, చూడు కేశవ్ అంది. వెంటనే లేచి వెళ్ళాను. బాబు తలుపు దగ్గర నుంచుని అమ్మా అమ్మా అని పెద్దగా ఏడుస్తున్నాడు. నాకు దుఃఖం ముంచుకొచ్చింది. నానీ దా అమ్మా అని ఎత్తుకుని భుజాన వేసుకున్నాను. మామయ్య, అమ్మ వస్తుందమ్మా, ఊరు వెళ్ళింది, ఇప్పుడే రైలు బండి మీద వస్తుంది. నువ్వు అన్నం తింటావా? నేను తినిపిస్తాను.
అమ్మ, మా అమ్మ, మా అమ్మ. అమ్మ వచ్చేసరికి నువ్వు ఎంచక్కా అన్నం తినేసి ఉంటే అమ్మ ఎన్నో బొమ్మలు తెస్తుంది నీకు, బూరలు కూడా తెస్తుంది. మనం ఇద్దరం ఆడుకుందాం. మా అమ్మ ఎక్కడికెళ్ళింది? ఊరు వెళ్ళింది బాబు. అప్పుడు నువ్వు నిద్రపోతున్నావు. నన్ను తీసుకెళ్ళలేదేం అంటూ తిరిగి ఏడుపు ప్రారంభించాడు. నా మనసు రంపాల మధ్య నలుగుతూ ఉంది. వాణ్ణి గుండెలకు హత్తుకున్నాను. అమ్మ ఇప్పుడే వచ్చేస్తుంది. అందాక నిన్ను చూడమని నాకు చెప్పింది. నిజం. ఏం మరి అన్నం తింటావా? నేను తింటాను. నువ్వు తింటావా? నేను నువ్వు ఎంచక్కా ఒక్క పళ్ళెంలోనే తిందాం. మళ్ళీ మా అమ్మ ఎక్కడ తింటుంది? అమ్మ చుట్టాల ఊరు వెళ్ళింది కదూ, అక్కడ అమ్మకి వాళ్ళు అన్నీ పెడతారు, తింటుంది. పెరుగు వేస్తారా అని పెరుగు వేస్తారు, నెయ్యి వేస్తారు, అన్నీ వేస్తారు. నువ్వు కూడా పెరుగు వేసుకుని తినకూడదు. ఓ గంట సేపటికి ఎన్నో ప్రశ్నలు వేసి ఎన్నో సమాధానాలు విని అమ్మ ఆనక వస్తుందని నమ్మకం పెట్టుకొని అప్పుడు అన్నం తినటానికి ఒప్పుకున్నాడు. 10 కావచ్చింది అన్నం కలిపేసరికి. సాయంత్రం అందరూ దిగులుతో కూర్చున్నారు. 8 గంటల వేళ పక్కింటి ముసలమ్మ ఎవరో వచ్చి కొంచెం అన్నం వండి పడేసింది. పెద్దక్కయ్య లేచి పిల్లలకు అన్నాలు కలిపింది. నానితో పాటు నేను 4-5 ముద్దలు తినవలసి వచ్చింది. అన్నం తినిపించి భుజం మీద వేసుకుని తిప్పి నిద్రపుచ్చాను. వాడు నిద్రపోయాక లేచి గదిలోకి వెళ్ళాను. అర్ధరాత్రి ఇల్లంతా నిశ్శబ్దంతో భయం కొలుపుతూ ఉంది. పిన్ని ఉండి ఉండి పెద్ద పెట్టున ఏడుస్తోంది. పిన్ని కడుపు తరుక్కుపోతోంది. మిగిలిన కథను లాస్ట్ పార్ట్లో విందాం. నేను చదివే విధానం గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much friends.